పాలిటీలో ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక హక్కుల గురించి topic very important. So statements ఎవరు ఏ విధంగా అడిగారు అని చెప్పేసి మనకు క్వశ్చన్స్ అడుగుతాడు. ఈ 20 క్వశ్చన్ ఇంతకుముందు దాంట్లో కూడా మనం తెలుసుకున్నాం. ఆదేశిక సూత్రాలు ఒక వాస్తవమైన మానసిక ప్రవృత్తుల చెత్తకుండని వ్యాఖ్యానించింది ఎవరు అని అంటే మనం టిటి కృష్ణమాచారి అని చెప్పినాము. సో ఇది ఇంపార్టెంట్. ఎవరు రాజ్యాంగవేత్తలు ఎవరు ఏ విధంగా అన్నారని మనం తెలుసుకోవాలి. ఇంకొకటి, శాసన వ్యవస్థకు నిర్దేశక నియమాలు కరదీపం లాంటివి అని అభిప్రాయపడింది ఎవరు అనేటువంటిది కూడా మనకి ఇంపార్టెంట్. ఎవరన్నారని అంటే ఎంసి సెతల్వాడ్ అన్నారు. ఓకేనా, ఎంసి సెతల్వాడ్ శాసన వ్యవస్థకు ఆదేశిక సూత్రాలు కరదీపం లాంటివని ఎంసి సెతల్వాడ్ అన్నారు. సో ఈ నియమాలు ప్రజలకు బాధ్యత వహించే ఏ మంత్రివర్గం విస్మరింపజాలదని చెప్పేసి అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా బ్యాంకు సౌకర్యం ప్రకారం ముందు తేదీని చెల్లించదగిన చెక్కు వంటిదని చెప్పేసి విలువలేని అనవసర సూత్రాలను వర్ణించింది ప్రొఫెసర్ కేటీ షా. ఇంకా 22 క్వశ్చన్, కింది వాటిలో భారత రాజ్యాంగంలోని లక్ష్యాల సాధనకు తోడ్పడినవి ఏవి? ఆప్షన్ 2 నిర్దేశక నియమాలు. ప్రాథమిక హక్కులు అనేటువంటివి ప్రభుత్వం యొక్క పరిమితులు, అవి ప్రభుత్వం చేసే పని ఒక పరిమితులు అన్నట్టు. సో వ్యక్తులకు వారి హక్కులకు భంగం కలిగితే వాళ్ళు న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తారు. ప్రాథమిక విధులు అని అంటే పౌరులు నెరవేర్చేటువంటివి. సో రాజ్యాంగాన్ని లక్ష్యాలకు తోడ్పడేవి అంటే నిర్దేశక నియమాలు. నెక్స్ట్, కింది వాటిలో సరైంది ఏది? పురుషులకు మహిళలకు సమాన పని సమాన వేతనాన్ని ప్రోత్సహించేందుకు రాజ్యాంగంలో ఎలాంటి నిబంధన లేదు అని చెప్పిండ్రు. వెనుకబడిన తరగతులను రాజ్యాంగం నిర్వచించలేదు అని చెప్పిండ్రు. సో ఈ రెండు స్టేట్మెంట్లు కూడా తప్పవుతాయి. కాబట్టి ఆప్షన్ డి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. రాజ్యాంగాన్ని అనుసరించి సంఘాలు ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛను ఏ విషయంలో నియంత్రించవచ్చు? రాజ్యాంగాన్ని అనుసరించి సంఘాలు ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛను ఏ విషయంలో నియంత్రించవచ్చు? ప్రజాభద్రత, విదేశాల్లో స్నేహ సంబంధాల నిర్వహణ దృష్ట్యా, కోర్టు ధిక్కరణ విషయంలో. సో ఈ మూడు విషయాలలో కూడా ప్రజా సంఘాలు ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛను నియంత్రించవచ్చు. కాబట్టి ఆప్షన్ డి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. 25th question, ఆర్థిక ప్రజాస్వామ్యం దేని ద్వారా సాధ్యమవుతుంది? ఆర్థిక ప్రజాస్వామ్యం దేని ద్వారా సాధ్యమవుతుంది? ఆప్షన్ సి రాష్ట్ర విధానానికి సంబంధించిన ఆదేశిక సూత్రాలు. 26th question, ఆదేశిక సూత్రాలకు ప్రాథమిక హక్కులపై ఆధిక్యతను కల్పించేందుకు ఉద్దేశించిన రాజ్యాంగ సవరణ ఏది?
ఆదేశిక సూత్రాలకు ప్రాథమిక హక్కులపై ఆధిక్యతను కల్పించేందుకు ఉద్దేశించిన రాజ్యాంగ సవరణ ఏది? బి 42. 42 అమెండ్మెంట్ ఏం చెప్పిందంటే ప్రాథమిక హక్కుల కన్నా ఆదేశిక సూత్రాలకు ఆధిక్యతను కల్పించడం జరిగింది. అంతేకాకుండా దీంట్లో 39A, 43A అనేటువంటి కొత్త ఆదేశికాలను చేర్చడం జరిగింది. ఇంపార్టెంట్. 39A ఉచిత న్యాయ సలహాను కల్పించాలని చెప్తుంది. అదేవిధంగా 43A అనేటువంటిది యాజమాన్యంలో శ్రామికులకు భాగస్వామ్యం కల్పించాలని చెప్తుంది. ఇది 42వ రాజ్యాంగ సవరణ 1976 అమల్లోకి వచ్చింది. 30 ఏప్రిల్ 1977 నుంచి అమల్లోకి వచ్చిందని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ 27th question, ప్రపంచీకరణ ఆర్థిక సరళీకరణ నేపథ్యంలో ప్రభావితమవుతున్న ఆదేశిక సూత్రాల స్వభావం ఏది? ప్రపంచీకరణ ఆర్థిక సరళీకరణ నేపథ్యంలో ప్రభావితమవుతున్న ఆదేశిక సూత్రాల స్వభావం ఏదంటే ఆప్షన్ ఏ సంక్షేమ స్వభావం. ఓకేనా? సంక్షేమ స్వభావం, పేదలకు సంక్షేమ పథకాలు అందించాలా అనేటువంటిది, పేదలకు సంక్షేమాన్ని చూడాలనేటువంటిది వీటి వల్ల ప్రభావితం అవుతుంది. నియమాలు, ఆదేశిక నియమాలు అనేటువంటి పరిపాలనలో మార్గదర్శకాలు. 38th question, సంక్షేమ రాజ్య స్వభావం అనే భావనను ఏ భాగంలో స్పష్టీకరించారు? ఆప్షన్ సి ఆదేశిక నియమాల్లో. కింది వాటిలో సరైంది ఏది? ఆదేశిక సూత్రాలకు ప్రాథమిక హక్కులకు సంబంధం లేదు. ఆదేశిక సూత్రాలు ప్రాథమిక హక్కుల కంటే గొప్పవి. ప్రాథమిక హక్కులు ఆదేశిక సూత్రాల కంటే గొప్పవి. పరస్పర పోషకాలు. సో ఆప్షన్ డి పరస్పర పోషకాలు. ఆదేశిక నియమాలకు కింద పేర్కొన్న ఏ లక్షణాన్ని ఆపాదించలేము? ఆప్షన్ ఏ న్యాయ సంరక్షణ అనేటువంటిది ఆదేశిక నియమాల ద్వారా ఉండదు. వ్యక్తి శ్రేయస్సు, సామ్యవాద తరహా లక్షణం, ఇవి రెండు కూడా మనము ఆదేశిక నియమాల ద్వారా పొందొచ్చు. వాటికి న్యాయ సంరక్షణ లేదు. ఆదేశిక నియమాలకు న్యాయ సంరక్షణ కల్పించలేదు, కారణం ఏమిటి? ఆప్షన్ ఏ అమలు చేయడం సాధ్యం కాకపోవడం. ఆదేశిక నియమాలకు న్యాయ సంరక్షణ కల్పించడం లేదు, కారణం ఏంటంటే అమలు చేయడం సాధ్యం కాకపోవడం. ప్రాథమిక హక్కులకు ఆదేశిక నియమాలకు మధ్య వివాదాన్ని ఎలా పేర్కొంటారు? ఆప్షన్ ఏ శాసనశాఖ న్యాయశాఖ మధ్య వివాదంగా పేర్కొంటారు. 36th question, కింది వాటిలో సరికాని జత ఏది?
ప్రాథమిక హక్కులు ప్రభుత్వంపై పరిమితులు, ఇది కరెక్టే. ఆదేశిక నియమాలు అనేటువంటివి ప్రభుత్వ బాధ్యతలు, ఇది కూడా కరెక్టే. ప్రాథమిక విధులు అనేటువంటిది పౌరుల బాధ్యతలు. సో ఇది అన్నీ కూడా కరెక్టే, ఆప్షన్ డి. నెక్స్ట్ కింది వాటిలో సరైనవి ఏవి? ఆదేశిక నియమాల అమలు కోసం న్యాయస్థానాల జోక్యాన్ని కోరలేము, ఇది కరెక్టే. వీటికి న్యాయ సంరక్షణ లేదు, ఇది కూడా కరెక్టే. ఇది సవరణలకు అతీతం, సవరణలకు అతీతం కాదు, ఇది తప్పు. ఇప్పటి వరకు ఒక్క ఆదేశిక నియమాన్ని కూడా రాజ్యాంగం నుంచి తొలగించలేదు. సో ఇది కూడా కరెక్టే. ఆప్షన్ సి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది 37వ క్వశ్చన్. ప్రాథమిక హక్కులు ఆదేశిక నియమాల మధ్య ప్రస్తుతం ఎలాంటి సంబంధం ఉంది? ప్రాథమిక హక్కులు ఆదేశిక నియమాల మధ్య ప్రస్తుతం ఎలాంటి సంబంధం ఉంది? ఆప్షన్ సి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చూడండి, ఆదేశిక నియమాల్లో ప్రకరణ 39AB అమలు చేస్తూ చేసిన చట్టాలు ప్రాథమిక హక్కులకు విరుద్ధమైనప్పటికీ చెల్లుబాటు అవుతాయి. 39వది ఏ అంటే ఏంటంటే పౌరులందరికీ స్త్రీ పురుష భేదం లేకుండా సమాన జీవనోపాధులను కల్పించాలి. అంతేకాకుండా 39B ఏం చెప్తుంది? దేశంలోని వనరులు వాటి పంపిణీ మరియు యాజమాన్యం సమాజ అభివృద్ధికి దోహదపడేలా నిర్వహించాలి అని చెప్పేసి ఉన్నది. కాబట్టి ఇది మనకు 39 క్వశ్చన్కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. 40th question, ఇంతవరకు అమలు కాని ఏకైక ఆదేశిక నియమం ఏది? ఆప్షన్ ఏ ప్రకరణ 44 ఉమ్మడి పౌరస్మృతి అనేటువంటిది అమలు కాలేదు. ఉత్తరాఖండ్లో అమలు చేయబోతున్నారు. సో గోవాలో ఇంతకు ముందు నుంచి కూడా ఉంది, కానీ దేశవ్యాప్తంగా లేదు.